ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి హామీలతో కనికట్టు చేసిన చంద్రబాబు ఎట్టకేలకు తన ముసుగు మొత్తం తొలగించారని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్ర సచివాలయం సాక్షిగా ఎన్నికల హామీలు అమలు చేయడం కుదరదంటూ చంద్రబాబు చాలా స్పష్టంగా తేల్చేశారని నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకాణి చెప్పారు. ఎలాంటి సంకోచం, భయం లేకుండా ప్రజలను మోసం చేయగల ఘనుడు చంద్రబాబు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. హామీలు అమలు చేయకుండా చంద్రబాబు మోసం చేస్తాడని ఎన్నికల సమయంలో జగన్ చేసిన హెచ్చరికలు మరోసారి నిజమయ్యాయన్నారు. నీతి ఆయోగ్ లెక్కలను తనకు అనుకూలంగా మలుచుకున్నారని దుయ్యబట్టారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై రోజుకో రకంగా మాట్లాడుతున్న చంద్రబాబు అప్పులపై ప్రతిసారి అబద్దపు లెక్కలతో మాయ చేసే యత్నం చేస్తున్నారని దుయ్యబట్టారు. తన అసమర్థతను గత ప్రభుత్వంపై నెట్టేస్తూ నిందలు మోపుతూ తన చేతకాని తనంతో రాష్ట్రాన్ని అధోగతి పాల్జేస్తున్నారని విమర్శించారు. తెలుగుదేశం పాలనలోనే రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరుగుతోందని, చంద్రబాబు చరిత్రహీనుడిగా మిగిలిపోతాడని కాకాణి అన్నారు.
నీతి ఆయోగ్ నివేదిక మీద ఒక ప్రజెంటేషన్ ఇస్తూ అనేక రకాలైనటువంటి విషయాలు మాట్లాడడం, ఎలాగూ ఆనవాయితీ ప్రకారం గత ప్రభుత్వం విధ్వంస పాలన అని చెప్పి చెప్పి పదే పదే ఆయన మాట్లాడినటువంటి ప్రస్తావించినటువంటి సందర్భం. ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నింటినీ నేను అమలు చేస్తానని చెప్పి చెప్పి ఒక కనికట్టు చేసి మాయ కల్పించి మాటల మరాఠీగా పేరుగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు the great మోసగాడు కింద ఆ ముసుగు మొత్తం తీసివేయడం జరిగింది. నిన్నటితో స్పష్టంగా చెప్పేశాడు, హామీలు నెరవేర్చలేము, పథకాలు అమలు చేయలేము, ఇవ్వలేమని చెప్పి చెప్పి నిస్సిగ్గుగా ఏమాత్రం లేకుండా రాష్ట్ర సచివాలయాన్ని వేదికగా చేసుకుని అక్కడే ఈ మాటలన్నీ కూడా వల్లివేయడం జరిగింది. ఏమాత్రం సంకోచం లేదు మనిషిలో, నింపాదిగా నిర్భయంగా అధికారంలోకి రావాలనుకున్నాం, అధికారం ప్రజలు ఇచ్చేశారు. ఇక వీళ్ళకి ఇచ్చినా ఇవ్వకపోయినా ఐదు సంవత్సరాలు నేను పరిపాలిస్తా, మరో నాలుగు సంవత్సరాలు నా ఏలుబడిలో ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది, కాబట్టి ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదన్నట్టుగా తను చెప్పినటువంటి దాన్ని వక్రీకరిస్తూ రకరకాలుగా మాయమాటలు చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు ఏదైతే ఉండవో చంద్రబాబు నాయుడు గురించి అవన్నీ వాస్తవం, నిజం అనేటువంటి విధంగా ఈరోజు నిర్ధారించాడు, నిరూపించాడు. చంద్రబాబు నాయుడు గురించి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పాడు ఎన్నికల్లో. చంద్రబాబు నాయుడిని నమ్మడం అంటే చంద్రముఖిని మళ్ళీ తట్టి లేపడమే, పులి నోట్లో తలపెట్టడమే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి హామీలు రెండు వేల పద్నాలుగులో అమలు చేయలేదు, గుర్తు తెచ్చుకోండి, మరలా అది రెండు వేల ఇరవై నాలుగులో పునరావృతం అవుతుందని చెప్పి చెప్పి ఆయన పదే పదే చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలని ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. చెప్పినటువంటి హామీలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ఖజానాలో వంద కోట్ల రూపాయలు ఇస్తే, ఆనాటి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వంద కోట్ల రూపాయలు మాత్రం ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీలు అమలు చేయలేడని చెప్పి చెప్పి ప్రకటించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి అన్ని హామీలను నిలబెట్టుకుంటూ దాదాపు తొంభై తొమ్మిది శాతం హామీలని అమలు చేసినటువంటి ఘనత. ఈరోజు అదేవిధంగా ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఐదు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పటికి చంద్రబాబు నాయుడు గద్దెనెక్కేదానికి ఖజానాలో ఉన్నాయి వంద కోట్లు. గతంలో చంద్రబాబు నాయుడు వదిలి వెళితే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి అప్పగించి వెళ్ళాడు. అటువంటి నేపథ్యంలో ఏమాత్రం విలువ లేకుండా, ఏమాత్రం విశ్వసనీయత లేకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు నేను మోసం చేయడానికి సిద్ధపడ్డాను అని చెప్పి చెప్పి నిన్న నీతి ఆయోగ్ సంబంధించినటువంటి నివేదిక ప్రజెంటేషన్లో మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆ ప్రజెంటేషన్ ఇస్తూ ఏమి మాట్లాడాడు అనేటువంటిది ఒక్క నిమిషం మీకే వినిపిస్తాను, వినండి.
అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది. సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఆ డబ్బు మళ్ళీ సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి.
అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే ఆ వచ్చినటువంటి డబ్బులు మరలా సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టవచ్చు. ఇవన్నీ రాబోయే రోజుల్లో ఆయన ఫిలాసఫీ ప్రకారం more money and more capital expenditure పెడతాం, మోర్ గ్రోత్ రేట్ వస్తుంది, మోర్ రెవెన్యూ వస్తుంది, సస్టైనబిలిటీ వస్తుంది. ఆ సస్టైనబుల్ వస్తే ఎంపవర్మెంట్ జరుగుతుంది. ఇవన్నీ ఎన్ని కానీ జరిగితే నేను చెప్పినట్టుగా గ్రోత్ పెరగాల, సంపదను సృష్టించాలా, ఆ సృష్టించినటువంటి సంపద ద్వారా ఆదాయం పెరగాల, పెరిగినటువంటి ఆదాయం వస్తే అభివృద్ధి సంక్షేమానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి చెప్పకనే అవి పెరిగిందాకా, ఆ స్థాయికి చేరిందాకా ఏమీ చేయలేమనేటువంటిది చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసంలో చూశాం. ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా తొమ్మిది నెలలైంది. తొమ్మిది నెలల్లో దాదాపుగా లక్ష పంతొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తీసుకురావడం జరిగింది. ఈ తెచ్చినటువంటి అప్పుతో, వచ్చినటువంటి డబ్బుతో ఎన్ని ఎంత సంపద సృష్టించారు, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు, మీకు ఎక్కడ ఆర్థికంగా లాభం వస్తుంది, ఆర్థికంగా ఎక్కడ ఖర్చు పెడితే నీకు కలిసి వస్తుంది మీకు అనేటువంటి ఆలోచన ప్రకారం అవి చేస్తున్నారు తప్ప ప్రజలకు సంక్షేమ పథకాలు చెప్పాము, ఓట్లు వేయించుకున్నాము, అధికారంలోకి వచ్చామనేటువంటి విషయాన్ని పూర్తిగా మీరు మర్చిపోయారు. పూర్తిగా ప్రజలను మోసం చేయడానికి సిద్ధపడ్డారు. ఒక్కరంటే ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు కదా, ఉన్న ఉద్యోగాలు అనేక రకాలైనటువంటి ఉద్యోగాలు, సచివాలయాలు, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి రేషనలైజేషన్ పేరుతో ఆ పోస్టులను కుదించేటువంటి కార్యక్రమం చేశారు. వాలంటీర్లను తీసేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి పాపం ఫీల్డ్ అసిస్టెంట్లు, ఉన్నటువంటి బెవరేజెస్ కార్పొరేషన్, ఫైబర్ నెట్లో ఉన్నటువంటి ఉద్యోగాలు, అనేక రకాలైనటువంటి ఉద్యోగాలు, మొత్తం దాదాపుగా లక్షల మంది ఉద్యోగాలు, వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాలు, ఇవన్నీ లక్షల సంఖ్యలో ఉద్యోగాలను తొలగించారు తప్ప మీరు తెచ్చినటువంటి లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఒక్క కొత్త ఉద్యోగం కల్పించినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు విజన్తో, ముందు చూపుతో సముద్ర తీరం కింద ఆధారిత ఆర్థిక వ్యవస్థలకు శ్రీకారం చుట్టి ఎన్నడూ లేనటువంటి విధంగా మూడు పెద్ద పోర్టులు, హార్బర్లు నియమి నిర్మించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి హార్బర్లని, పోర్టుల్ని చౌకబేరంగా మీ వాళ్ళకి తెగ నమ్ముకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప అటువంటి సముద్ర తీరంలో ఏ విధంగా ఆర్థికంగా ఆయన అభివృద్ధి చేశాడో, మనం ఏ విధంగా ఒక అడుగు ముందు వేయాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు లాంటి ఆర్థిక ఉద్దండులను తనకు తానుగా ప్రకటించుకున్నటువంటి వ్యక్తికి రాకపోవడం దురదృష్టకరం. అదేవిధంగా ఆరోగ్య రంగాన్ని చూస్తే విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి. కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, కొన్ని మెడికల్ కాలేజీలు శరవేగంతో పూర్తవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ మెడికల్ కాలేజీని అన్నింటిని కూడా తెగనమ్మి తన వారికి అప్పచెప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా? కాబట్టి సంపద ఎక్కడ సృష్టిస్తున్నారు? నీకు అనుకూలమైనటువంటి వాళ్ళకి సంపద సృష్టించే పనిలో ఉన్నావు తప్ప రాష్ట్ర ప్రజానీకానికి సంపద సృష్టించాలనేటువంటి ఆలోచన ఏ రోజు లేదు. ఈరోజు ఏదన్నా ఉంటే మీకున్నటువంటి మీ నాయకులు, చంద్రబాబు నాయుడు మనుషులు, వాళ్ళు సంపద సృష్టించుకుంటున్నారు. ఇసుక, మట్టి, గ్రావెల్, బూడిద, మద్యం, అనేక రకాలైనటువంటి కుంభకోణాల్లో ఈరోజు వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలకు ఎంతో కొంత సంపద సృష్టిస్తుంది. దాని ద్వారా ప్రతి ఒక్కరు ఈరోజు నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరగాలన్నా ఆ ఎమ్మెల్యే చెయ్యి తడపందే పనిజరిగేటువంటి పరిస్థితులు లేవు. తెలుగుదేశం పార్టీ నాయకులు చెయ్యి తడిపితే తప్ప ఏ ఒక్క చిన్న పని కూడా, చివరికి చిన్న లేఅవుట్ అప్రూవల్ తీసుకోవాలన్నా సరే మీ వాళ్ళు చెయ్యి తడపాల్సిందే. కాబట్టి అది ఏదన్నా బిల్డింగ్ ప్లాన్ తెచ్చుకోవాలన్నా సరే ఎమ్మెల్యేలు చేతులు తడపాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సంపద సృష్టి అనేటువంటిది నీకు సంబంధించినటువంటి వ్యక్తులకి, నీకు సంబంధించినటువంటి మీ పార్టీ నాయకులకి జరుగుతుంది తప్ప పేదవాడికి, సామాన్యుడికి, మానవుడికి జరిగేటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించేటువంటి పరిస్థితి లేదు. అది ఇది తప్పితే మీ పార్ట్నర్ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో ఎవరన్నా రెండు మూడు సినిమాలు తీశారు అనుకోండి, వాళ్ళకి వందల ఎకరాలు కట్టబెడుతున్నారు. పవన్ కళ్యాణ్తో మీకు ఏదన్నా ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు రాష్ట్రంలో పొలం కావాలంటే పవన్ కళ్యాణ్తో ఒక సినిమాను రెండు సినిమాలు తీసేస్తే వాళ్ళ ప్రియారిటీ, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి, సినిమాలు తీసినటువంటి వాళ్ళకి దాదాపుగా వందల ఎకరాలు. కాబట్టి సంపద సృష్టి అనేటువంటిది అలాంటి సంఘటనలో జరుగుతుంది తప్ప పేదవాడి గురించి, సంపద సృష్టిని గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు సంపద సృష్టి అనేటువంటిది బూటకం, ఆయన చెప్పేవన్నీ ఒట్టి మాటలు. కాబట్టి తను ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చలేను అని చెప్పలేక నేను అది చేస్తాను, ఇప్పటికి కూడా నేను అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి చెప్పి ఏదో అరచేతిలో వైకుంఠం చూపించాలనేటువంటి తపన తాపత్రయం కనపడుతుంది. కాబట్టి ఏదో ఒక విధంగా స్లో పాయిజన్ లాగా జనాలకి అది ఎక్కిస్తున్నాడు, నేను ఇవ్వలేను, ఈ ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నాం అనేటువంటిది ఎక్కించాలనేటువంటి ధ్యేయంతో పనిచేయడం తప్ప ఇది మరొకటి కాదనేటువంటిది స్పష్టమైపోయింది.